ఓకే, మరి నువ్వు ఇలా రీల్స్ చేస్తున్నావు, థర్డ్ క్లాస్కే ఇవన్నీ మాట్లాడుతున్నావు కదా, ఫ్యూచర్లో ఏమవుతావు మరి నువ్వు?
ఫ్యూచర్లో నేను ఆర్మీ ఉన్న డాన్సర్ అవుదాం అనుకుంటున్నా.
ఆర్మీను ఆర్ డాన్సర్ అవుదాం అనుకుంటున్నావా? ఓకే, డాన్స్ అంటే ఎందుకంత ఇష్టం?
డాన్స్ ఎందుకంటే ఇష్టం అంటే ఇంతకుముందు చెప్పా కదా మా ఫాదర్ సంతోషం కోసం అని.
ఓ my God, అంతేనా?
అంటే
ఓకే, మీ ఫాదర్ సంతోషం కోసం ఏమైనా చేస్తావా? ఎప్పుడైనా గిఫ్ట్లు ఇచ్చావా మీ డాడీకి?
ఇచ్చా నేను ఒక డాడీ బర్త్డేకి నేను ఒక లైక్ ఇప్పుడు మనం ఎలా నా గిఫ్ట్ పేపర్ తోటి చేసి ఇస్తాం కదా, అట్లా నేను ఒక చిన్న ఈ చిన్న బాక్స్ లెక్క ఇది ఓపెన్ చేస్తే పుల్ చేసి వస్తుంది చూడు, అది చేసిన.
Paper gift. Oh wow, super. ఏమన్నారు daddy?
Thank you thank you my beta అన్నాడు.
Thank you thank you my beta అన్నాడా? నువ్వు ఎప్పుడైనా స్కూల్ ఎగ్గొట్టడానికి మమ్మీ స్టమక్ పెయిన్ హెడేక్ అని చెప్తావా?
చెప్పా చెప్తా చెప్తా చెప్తా.
ఏ నాటి, నిజం చెప్పు. ఎందుకు అలాగా మరి హోంవర్క్ చేయకపోవడం వలన?
ఇంకా నాకు చిరాకు లేదు ఎప్పుడు చూసినా.
మరి మమ్మీ పంపిస్తుంది అయినా బలవంతంగా ఇంట్లో ఉండు బెట్ట అంటదా?
పో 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 అని అంటూనే ఉంటాయి. మా డాడీ కూడా పో పో లేదంటే వాళ్ళు వాళ్ళకి కొడతా అని అంటాడు.
<laughs> ఒళ్ళు పలగొడతా అంటాడా? పలగొట్టిండా ఎప్పుడన్నా?
పలగట్లే
పలగొట్టలేదా? నువ్వు ఇన్స్టాగ్రామ్ నీకు ఫోన్ ఇస్తారా మీ వాళ్ళు ఆడుకోవడానికి?
ఇస్తారు కానీ కొద్ది కొద్దిసార్లు
ఆడుకోవడానికి ఇస్తారా?
హోంవర్క్ ఏముందో చూడడానికి.
ఓ, ఫోన్లో ఏముందో చూడ్డానికా?
కానీ కొద్ది కొద్దిసార్లు నేను లైక్ మమ్మీ అది చూస్తుంటే మళ్ళీ ఫోన్ తీసుకొని పోతా,
ఏం చేస్తావు ఫోన్లో?
మళ్ళీ యూట్యూబ్ చూసుకుంటా,
యూట్యూబ్లో ఏం చూస్తావు?
మొత్తం లైక్ నాస్యా ఉంటుంది అది చూస్తా
ఓకే, అచ్చా, ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూస్తావా?
చూస్తా మా డాడీ ఫోన్లో.
ఇప్పుడు డాడీ ఫోన్లో చూస్తావా? మరి నీకు ఇంత యాక్టివ్గా ఉన్నావు, డాన్స్ చేస్తున్నావు కదా, మూవీ ఆఫర్స్ ఏం రాలేదా? అయ్యో, ఎవరు అప్రోచ్ అవ్వలేదా?
కానీ సాంగ్స్ వచ్చాయి,
ఎన్ని సాంగ్స్ వచ్చాయి?
2 అయిపోయినాయి.
2 అయిపోయినాయా? ఎలా వచ్చాయి సాంగ్స్? ఎలా అప్రోచ్ అయ్యారు? ఎలా అప్రోచ్ అయ్యారు?
బాగా లైక్ ఇప్పుడు ఫస్ట్ చిన్న చిన్న సింతలు అన్నాను చూడు, అది వాళ్ళు నా సాంగ్ అది. లైక్ ఇప్పుడు నేను దాంట్లో ఉంటా.
ఆహా, అది నీ సాంగా? ఓకే, మీ డాడీ ప్రొడ్యూస్ చేస్తారా దానికి? అంటే ఎలాగ నీ సాంగ్ ఎలా అయింది? నువ్వు పాడావా?
కాదు నేను పాడలే, హీరోయిన్ పాడి హీరోయిన్ డాన్స్ చేసింది.
మరి నీ సాంగ్ ఎట్లయింది అది?
కానీ నేను కూడా దాంట్లో కొంచెం ఉన్నా కదా.
ఓహో, అందుకనే నీ సాంగ్ అయిందా? ఓకే ఓకే, డబ్బులు ఇచ్చారా మరి నీకు?
ఫ్రీ, రెండు సాంగ్స్ ఫ్రీ.
సెకండ్ సాంగ్ ఏంటి?
సెకండ్ సాంగ్ ఇది నాకు పేరు తెలియదు కానీ.
నువ్వు లేవా అందులో?
ఉన్నా.
ఉన్నావా?
మొత్తం, కానీ కొంచెం కొంచెం ఉండా.
కొంచెం కొంచెం ఉన్నావా? ఎంత ఉన్నావు మరి అందులో?
దీంట్లో ఇంతింత ఇంతెంత.
సెకండ్ సాంగ్లో?
నిజంగా నేను కొంచెం కొంచెం లేనన్నా, ఉన్నా కాదు.
ఓహో అచ్చా, అవునా. నీకు కేసీఆర్ తెలుసా?
నాకు ఓన్లీ రేవంత్ రెడ్డి తెలుసు, తెలంగాణ ప్రెసిడెంట్ కదా.
తెలంగాణకి
తెలంగాణ ప్రెసిడెంట్ కదా.
ప్రజెంట్ అంట. అంటే ప్రజెంట్ సీఎమా?
ఏదో ఒకటి కాదు, రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి ఎలా తెలుసు నీకు?
నేను అంతగా చూడను న్యూస్, నాకు ఇష్టం ఉండదు న్యూస్.
ఓకే okay, నీకు ఎలా తెలుసు Revanth Reddy?
I hate news. నాకు రేవంత్ రెడ్డి మా డాడీ చెప్పిండు.
ఏమని చెప్పిండు డాడీ?
ఈ రేవంత్ రెడ్డి అని ఒక like something else, something else మర్చిపోయాను.
Okay, something else చెప్పిండు అంతే. ఓకే, రీల్స్ ఎన్ని టేకులు తీసుకుంటావు నువ్వు జనరల్గా? 2 టేక్స్ తీసుకుంటావా? ఎవరు సాంగ్ సెలెక్షన్ ఎవరు చేస్తారు? నువ్వు చేస్తావా లేకపోతే ఇంకెవరైనా చేస్తారా?
మమ్మీ.
మమ్మీ చేస్తుందా సాంగ్ సెలెక్షన్? అన్నీ నీ ఇష్ట ప్రకారమే జరుగుతాయా డ్రెస్సింగ్, సాంగ్ సెలెక్షన్ అంతా? నువ్వు
కానీ నాది కాదు, మమ్మీది డాడీది ఇద్దరిది.
మమ్మీది డాడీది ఇద్దరిదా? మరి తమ్ముడు చేయడా డాన్స్లు ఇవన్నీ?
తమ్ముడు కొన్ని కొన్ని
కొన్ని కొన్ని చేస్తాడా? ఓకే, సో ఫైనల్గా అయితే టీవీ చూస్తావా డ్రామా జూనియర్స్ ఇవన్నీ?
చేస్తా.
ఏ నిజం చెప్పు, డ్రామా జూనియర్స్లో ఎవరిష్టం నీకు?
నిజంగా నాకు ఎక్కువ ఇది ఏదో ఉంటుంది, మర్చిపోయినా.
పోనీ సుధీర్ తెలుసా నీకు?
తెలుసా, ఇదే చెప్దాం అనుకున్నా.
ఓ సుధీర్ ఎలా చేస్తాడు టీవీలో?
Nice and funny.
Nice and funny. Okay, ఇంకెలా చేస్తాడు చెప్పు.
లైక్ ఫన్నీగా ఉన్న కొన్ని కొన్ని కొంచెం కోపం సంథింగ్.
కోపమా? ఆయన డైలాగ్స్ ఏం గుర్తులేవా నీకు? అవునా, ఎందుకు ఇష్టం సుధీర్ అంటే?
నేను నాకు సుధీర్ అనే లైక్ ఫన్నీ, నాకు ఫన్నీ అంటే ఇష్టం కదా, ఫన్నీ కోసం.
సో ఫన్ కోసం ఇష్టం అనమాట. మరి నీకు రోజా అక్క గుర్తుందా?
తెలుసు.
ఎవరు రోజా? ఎవరు రోజా? ఎవరు రోజా అక్క?
రోజా తెలుసు నాకు.
ఏం చేస్తుంది ఆమె?
ఆమె లైక్ ఇప్పుడు వాళ్ళు చేసే కాంపిటీషన్ ఉంటుంది కదా, లైక్ అది చేస్తే దానికి ఎన్ని మార్క్స్ ఇస్తారు, ఎంత బాగుంది చెప్పడం అట్లా.
ఓహో అట్లా చెప్తుందా. మరి నీకు అనిల్ మామ తెలుసా?
ఎస్
ఎవరు అనిల్ మామ?
తెలుసు నాకు.
ఎవరు?
సంక్రాంతికి వస్తున్న సాంగ్ ఉంది కదా, దాంట్లో అది
సంక్రాంతికి వస్తున్నాం డైరెక్టర్ ఆయన. అవునా, ఓకే. ఆయన కూడా చిన్నపిల్లలంటే చాలా బాగా ఇష్టం తెలుసా?
డైరెక్ట్ తెలుసు.
అవునా, ఓకే. మరి నీ ఫేవరెట్ స్టార్ ఎవరు? హీరో కాకుండా,
నా ఫేవరెట్ అంటే
అంటే నీకు చాలా ఇష్టమైన వాళ్ళు ఎవరు, చాలా స్పెషల్ నీకు, వావ్ సో నైస్ అనేటట్టు?
మా ఫాదర్.
ఓ so cute. మీ ఫాదరా ఇష్టమా? మీ డాడీ కోసం ఒక పాట పాడు.
మా డాడీ కోసమా?
ఎస్, మీ డాడీకి డెడికేట్ చేయాలి.
ఏ సాంగ్ అవ్వ, నాకు ఏ సాంగ్ గుర్తుకొస్తలే.
పర్లేదు పాడు ఏదో ఒకటి.
నాకు ఏ సాంగ్ గుర్తుకొస్తలే కానీ.
అదేంటి నీకు ఇంకే వేరే ఏం పాటలు రావా? బాగా పాడతావని విన్నానే.
బాగా పాడతా కానీ నాకు కొంచెం కొంచెం మిస్టేక్.
కొంచెం కొంచెం.
నేను కోర్ట్ సినిమా పాడతా.
కోర్టు మూవీయా? ఓకే పాడు.
కానీ ఫస్ట్ లైన్ అట్లా మర్చిపోతుంటా ఎప్పుడు చూసినా.
పర్లేదు, సెకండ్ లైన్ నుంచి పాడు.
నాకు మధ్యలో అంత ఊరికే మర్చిపోతా.
పర్లేదు, నేను అందిస్తా, కోరస్ ఇస్తా, ఓకేనా? చాలు స్టార్ట్.
అరే నేను ఎప్పుడు చూసినా వాడుతూనే ఉంటా కానీ అసలు గుర్తుకొస్తలే.
అవునా? ఇంటర్వ్యూ అయిపోయేలోపు ఒకవేళ గుర్తొస్తే పాడదాం, సరేనా? నీకు రైమ్స్ వచ్చా?
ఓకే వచ్చు.
ఎన్ని రైమ్స్ వచ్చు నీకు?
3 అంతే.
3 రైమ్స్ వచ్చా? సరే పాడే, 3 రైమ్స్ పాడే ఒకసారి నేను వింటాను.
ఫస్ట్ జానీ జానీ ఎస్ పాపా, అది అందరికీ తెలిసినట్టే.
థర్డ్ క్లాస్కి వచ్చి ఇంకా జానీ జానీ ఎస్ పాప. సరే పాడు.
మా తమ్ముడు ఎప్పుడు చూసినా అదే పడతాడు, అందుకోసం నాకు గుర్తుంది, లేదంటే మర్చిపోయాను నేను.
సరే పాడు.
Johnny Johnny yes papa, eating sugar no papa, telling lies no papa, open your mouth ha ha ha.
Okay, second one.
Twinkle twinkle little star.
నీకు థర్డ్ క్లాస్లో ఇవే ఉన్నాయా?
లేదు, రైమ్సే లేవు అసలు.
సరే, ట్వింకిల్ ట్వింకిల్ లిటిల్ స్టార్ పాడు.
ఇంకొకటి Baa Baa black sheep.
అవునా, అది పాడు ఒకసారి.
Baa Baa black sheep have you any wool? Yes sir, yes sir, 3 bags full. One for the master, one for the dame, one for the little boy who lives down the lane. ఇది
Wow, so nice. నాకైతే ఇది తెలియదు యాక్చువల్గా, అందుకే పాడించుకున్నానంట. నీకు ఇంకొకటి తెలుసా?
ఏంటి?
దయ్యం స్టోరీస్ తెలుసా నీకు?
అమ్మా నాకు దయ్యం అంటేనే భయం రా బాబు.
నిజం చెప్పు, ఎప్పుడైనా చూసావా దయ్యాన్ని?
నిజం చూడలే, కానీ నేను దయ్యం గేమ్స్ ఆడతా, లైక్ చార్లీ చార్లీ.
దయ్యం గేమ్. ఓకే, ఎక్కడ ఎలా ఆడతావు దయ్యం గేమ్స్?
మేము స్కూల్లో
డాడీకి చెప్పనా ఇప్పుడు?
చెప్పు.
తెలుసా డాడీకి?
తెలుసు.
చార్లీ చార్లీ గేమ్ ఎలా ఆడతారు? అది అమెరికాలో ఆడతారు ప్రసాద్.
ఫస్ట్
చార్లీ చార్లీ గేమ్ ఈమెకి ఎలా తెలుసు? చెప్పు ఎలా ఆడతారు?
తెలుసు. ఫస్ట్ ఒక పేపర్ తీసుకొని ఎస్ నా ఎస్ నా రాయాలి.
ఎస్ నో ఎస్ నో రాయాలి. ఓకే.
అయితే మళ్ళీ 2 పెన్సిల్స్ పెట్టాలి, అది కిందకి మీదకి ఆనకుండా సేమ్ ఇట్లుంటే అప్పుడు అన్నారు Charlie Charlie are you there అని. అప్పుడు ఎస్ వస్తే అది ఉన్నట్టు, ఫ్యాన్స్ లేకుండా కూడా, నో వస్తే అది లేనట్టు.
ఓకే, చార్లీ ఎవరు ఇంతకీ?
అట్లా దెయ్యం.
దయ్యమా?
భయపడ్డావా?
భయపడలే.
ఎవరు చెప్పారు నీకు ఈ గేమ్ గురించి?
మా ఫ్రెండ్స్. నాకు తెలియదు అసలు.
మరి ఆడదామా ఇప్పుడు? లైట్స్ అని బంద్ చేసి.
అమ్మ, అదే.
ప్రసాద్.
అరే అది అది.
ప్రసాద్, లైట్స్ బంద్ చేయి.
అది.
చార్లీ గేమ్ నువ్వే. ఇగో ఈ పెన్ను పేపర్ ఇచ్చేస్తా.
అదు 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 అదు.
Charlie Charlie where are you ఆడదామా?
అదు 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 అదు.
ప్రసాద్, బంద్ చేయి.
అరే వద్దు.
ఎందుకు?
వద్దు, నాకు భయం అవుతుంది.
మరి స్కూల్లో ఎలా ఆడుతున్నావు? లైట్స్ వేసుకున్నా.
స్కూల్లో లైట్స్ వేసుకొని ఆడుతున్నాం.
పోనీ లైట్స్ ఉంచుకొని ఆడదామా?
వద్దు, నాకు భయం అవుతుంది. ఇప్పుడే నాకు భయం అవుతుంది.
అదిగో నీ పక్కనే ఉంది దయ్యం.
నాకు భయం అంటే భయం.
సరే సరే, జోక్ చేశానులే, దయ్యం ఏం లేదు కానీ.